చాలా మంది ఈరోజు ప్రార్థన ఎందుకు మానేశారని అడిగితే, మా ఆయన చేపలు తెచ్చాడండి, చేపలు చేసి నేను వండకపోతే మా ఆయన ఊరుకోడు. ఈరోజు రైతు పనికి రమ్మన్నాడు, రాకపోతే రేపు పనిలోకి రానివ్వడు, అందుకని తప్పక వెళ్లాల్సి వచ్చింది. ఒక మాట ఆలోచించు. అక్కడ నువ్వు చెప్పలేవు నీ భర్తతో నీ భార్యతోనూ దేవుని మందిరానికి వెళ్ళొచ్చిన తర్వాత వంట చేస్తానని. ఒకవేళ కొట్టాడు, అలా అన్నందుకు ఒక దెబ్బ పడలేవా? నువ్వు పడితే వాక్యం చెప్పబడుతుంది. మత్తయి సువార్త 5వ అధ్యాయం, దేవుని కోసం ఒక నింద అవమానం పడితే 10వ వచనం, నీతి నిమిత్తము హింసింపబడు వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నా